ఇదిగోండి, ఈరోజు రాత్రికి శివుడికి అభిషేకం కోసము అన్నీ రెడీ చేసుకున్నానండి. చూడండి, డేట్స్, గ్రేప్స్, రేజిన్స్, క్యాషూస్, దానిమ్మ గింజలు, నిమ్మకాయ జ్యూసు, బంగారం నీళ్ళు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, ఉసిరికాయ జ్యూస్, నేరేడు పళ్ళు, సారీ నేరేడు పళ్ళ జ్యూసు, గరిక జ్యూసు, ఇంకా కొబ్బరికాయ కొట్టాక కొబ్బరి నీళ్లతో కూడా అభిషేకం అండి. అండ్ విభూతి నీళ్ళు, ఇంక ఇవన్నీ కూడా పంచామృతాలండి. అప్పుడు వేస్తాను గ్లాసుల్లోని. And honey and rose water. ఇదిగోండి రుద్రాక్ష నీళ్లు కూడానండి, రుద్రాక్ష నీళ్లతో కూడా అభిషేకం చూడండి. అండ్ ఇంకా రోజ్ వాటర్తో కూడా అభిషేకం. పెరుగన్నం కూడానండి. పెరుగన్నము సాయంత్రం స్నానం చేశాక వండి, అన్నం వండి పెరుగు కలుపుతాను. పెరుగు రెడీగా ఉంది, తోడు పెట్టాను మడితోని. సో ఇవన్నిటితో ఈరోజు శివరాత్రికి శివుడికి అభిషేకం అండి. ఇదిగోండి, ఇండియా నుంచి ఇది పెద్ద ప్రమిద తెచ్చుకున్నానండి. తెచ్చుకున్నాక యాక్చువల్గా శివుడికి అభిషేకాలన్నీ అయిపోయాక చివరిలో మంగళహారతి ఇస్తాం కదా, మహామంగళహారతి లాగా. ఇదిగోండి ఈ పెద్ద ప్రమిద అన్నమాట. ఈ ప్రమిదకి నేను చూడండి ఇండియా నుంచి నేను 1,00,000 ఒత్తి తెచ్చుకున్నానండి. 1,00,000 ఒత్తి, ఇది కూడా లింగం ఆకారంలో ఉందండి ఈ 1,00,000 ఒత్తి కూడాను. సో నేను మహామంగళహారతికి ఈ ఒత్తి వెలిగిస్తున్నాను అనమాట. ఇదిగోండి ప్రమిదకి బాగాను అంతటా పైన కింద అంతా పసుపు పూసుకొని బొట్లు పెట్టేసుకున్నానండి కుంకుమతోని. ఇప్పుడు మళ్ళీను ఇదిగోండి నెయ్యి కూడా అంతా కరగబెట్టుకున్నానండి, ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఇదిగోండి ఒత్తి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు నెయ్యితోని ఒత్తి తడుపుతానన్నమాట. మొత్తం అంతా లోపట అంతా బాగా తడవాలి కదండి, అప్పుడే బాగా వెలుగుతుంది కదండి. అందుకని నెయ్యితోని తడుపుతున్నాను.
ఇదిగోండి, ఇందాక నెయ్యి అయిపోయింది కదా, మళ్ళీ తెప్పించి నెయ్యి కాచి మళ్ళీ పోసేసానండి అంతటాను. అంతా ఇప్పుడు బాగా తడిచిందనమాట. ఇట్లా పొరలు పొరలు తీసి అంతా లోపల పోసానండి. పోసేసి ఇదిగోండి బాగా తడిపాను అనమాట. ఇప్పుడు ఇదిగోండి ప్రమిద రెడీ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ ప్రమిదలో పెట్టేస్తాను ఒత్తిని. చూడండి, ఒత్తి రెడీ అయిపోయింది. ఈశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. చూడండి, పూజకంతా సిద్ధమయ్యామండి. అన్నీ రెడీ చేసుకొని కూర్చుంటున్నాం పూజకి ఇప్పుడు.
హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షతమే సుగంచ మే శయనంచ మే సూషా చ మే సుదినంచ మే. ఓం నమః శివాయ ఇది మలాపకర్షస్నపరం సమర్పయామి. బాహుభ్యాముతతే
పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె, దానిమ్మ గింజలు, ఖర్జూరము, ద్రాక్ష, క్యాషు, రైజిన్స్, ఎండు ద్రాక్ష, కొబ్బరి నీళ్ళు, రుద్రాక్ష నీళ్ళు,
రుద్రాక్ష నీళ్ళు, బంగారం నీళ్ళు,
బంగారం నీళ్ళు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, నిమ్మరసం అండి ఇక్కడ, ఉసిరికాయ జ్యూస్, గరిక నీళ్ళు, విభూది నీళ్ళు,
విభూతి నీళ్ళు,
గంధోదకం, పుష్పోదకం, రోజ్ వాటర్.
మృడయరుద్రేభ్యో ఏ పృథివ్యామేంతరిక్షే ఏ దివ్యేషామన్నం వాతో వర్షమిషవస్తేభ్యో దశ ప్రాచీర్జ్యోతిశ్చ మే శివశ్చ మే ప్రాణశ్చ మే పానశ్చ మే వ్యానశ్చ మే సుశ్చ మే చిత్తం చ మ ఆధీనం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ.
నీళ్లు, తమలపాకుతో నీళ్లు, పొడి విభూది వేసి తర్వాత మళ్ళీ తమలపాకుతో నీళ్లు, పువ్వు అడ్డుగా ఉంటే తీసేయండి.
ఓం జటాధరాయ నమః.
బంగారు పూలతో అష్టోత్తరాలు.
ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః.
ఇంకా కొన్ని అభిషేకాలు మిస్ అయ్యాయండి.
ఓం త్రిపురాయ నమః. ఓం పురుషపర్కవినే నమః.
పెరుగన్నంతో వాటన్నిటితో కూడా అభిషేకం చేసాము, మిస్ అయ్యాయి.
ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షాధ్వరాయ
తర్వాత ధూపం, దీపం, తాంబూలం, నైవేద్యం అన్నీ పెట్టి తర్వాత హారతి ఇచ్చానన్నమాట.
కర్పూరైద్య ఇతి నీరాజనం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైః.
ఏకహారతి అయిపోయాక మహామంగళహారతి అండి. ఇండియా నుంచి ఒత్తి తెచ్చుకున్నానని చెప్పా కదా, అది వెలిగించుకున్నానన్నమాట. కర్పూరం పెట్టాను, కర్పూరం పెట్టి ఆ కర్పూరంతో వెలిగించానండి. ఈ లోపల బయట కూడా ఆ హారతి అంతసేపు ఇంట్లో పెట్టలేను కదండి, అందుకని బయట ఈ ఫైర్ ప్లేస్ అరేంజ్ చేసుకున్నాను. లోపల దేవుడికి తిప్పేశాక ఒక 1 మినిట్ ఇంట్లోనే ఉంచేసి తర్వాత ఇక్కడ పెట్టేయాలని అది అరేంజ్ చేసుకున్నాను. చూడండి, ఫస్ట్ హారతికి ఆ ఒత్తి మీద కర్పూరం పెట్టి వెలిగించుకున్నాను. వెలిగించి ఇంట్లో దేవుడికి హారతి తిప్పామన్నమాట. తిప్పి తర్వాత తీసుకొచ్చి ఇదిగోండి బయట పెట్టేశాను. చాలాసేపు వెలిగిందండి, ఒక గంటన్నర పాటు వెలిగింది మహామంగళహారతి.
యాక్చువల్ లోపలికి కూడా పెట్టొచ్చేమో. లోపల పెడతావా?
మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటూ ఉన్నానన్నమాట.
అమ్మో, పడేస్తుంది.
అక్కడే ఉన్నాను, ఇంట్లో నుంచి చూస్తూనే ఉన్నానన్నమాట.
ఇదిగోండి, ఫైర్ ప్లేస్ లోపల పెట్టేశాను.
బయట చాలా చల్లగా ఉంది, బయట నుంచో లేదు ఎక్కువసేపు చూస్తూనే ఉన్నాను. అదండి నేను ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఆ మహాశివుడికి చేసిన పూజ, అభిషేకాలు, మహామంగళహారతి.
చూడండి, ఒత్తి ఆల్మోస్ట్
1,00,000 ఒత్తి అండి ఇది, ఇండియా నుంచి తెచ్చుకున్నాను, 1,00,000 ఒత్తి.
అయిపోయింది.
Thank you. Thanks for watching. Wait for next video.